Chhattisgarh లోని ఖైరాఘర్ జిల్లాలో మరో పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. బకల్కట్ట పోలీస్ స్టేషన్లో ఆయుధాలను వదిలేశారు. లొంగిపోయిన వారిలో సెంట్రల్ కమిటీ సభ్యుడు రామ్ధార్ మజ్జి, డీవీసీఎం సభ్యులు ప్రేమ్ చంద్ ఉడ్సెండి, లలిత జానకి, ఏసీఎం సభ్యులు రామ్ సింగ్ దాదా, సుకేష్ పొట్టం, పార్టీ సభ్యులు లక్ష్మి, షీలా, సాగర్, కవిత, యోగిత లొంగిపోయారు. మావోయిస్టుల నుంచి రెండు A K forty seven guns, S L R రెండు త్రీ not three rifles ను స్వాధీనం చేసుకున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రైట్ రజనీకాంత్, చెప్పండి.
ఏమన్నా chhattisgarh రాష్ట్రంలో మావోయిస్టుల లొంగుబాటు వరుస వరుస లొంగుబాట్లు కొనసాగుతుందని చెప్పవచ్చు. బైరామ్గఢ్ జిల్లాలో తాజాగా పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయిన ఘటన చోటు చేసుకుంది. బంకర్కట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నెండు మంది మావోయిస్టులు నేరుగా వారే వచ్చి ఆయుధాలతో సహా వచ్చి లొంగిపోయిన ఘటన బైరామ్గఢ్ జిల్లాలో కలకలం సృష్టించిందని చెప్పవచ్చు. బైరామ్గఢ్ జిల్లాకు సంబంధించి బస్తర్ డివిజన్ బస్తర్ డివిజన్ సంబంధించిన సుమారు పన్నెండు మంది మావోయిస్టులు ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఆయుధాలతో సహా సుమారు తొమ్మిది తొమ్మిది ఆయుధాలతో సహా వారి దగ్గర ఉన్న మందుగుండు సామాగ్రితో కలిసి వచ్చి లొంగిపోయారు. సిఐ దగ్గర లోకల్ స్టేషన్ లో ఆ బంకర్కట్ట పోలీస్ స్టేషన్ కు ఉదయం చేరుకొని అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళు చేరుకుని నేరుగా సిఐ ఛాంబర్ లోకి వెళ్ళి ఆయుధాలు ఇచ్చి సరెండర్ అవుతున్నామని చెప్పడంతో వాళ్ళంతా లొంగుబాటు వివరాలు కూడా పూర్తిగా వెల్లడించిన పరిస్థితి. లొంగిపోయిన వారిలో సీసీఎం సభ్యుడు రామ్జీతో పాటుగా సీసీఎం సభ్యుడు రామ్జీ, ఆ రామ్దార్ మధ్య, దాంతో డివిఎస్ డివిసిఎం సభ్యులు ప్రేమ్ చందు, ప్రేమ్ చందు, హుసేండి, లలిత ఉన్నారు. లలిత జానకి ఉన్నారు. ఏసీఎం సభ్యులు రాధా సింగ్, రామ్ సింగ్ దాదా, సుకేష్ పొట్టం పార్టీ సభ్యులు ఉన్నారు ఉన్నారు పార్టీ సభ్యులు మరో ముగ్గురు ఉన్నారు. వీరితో పాటుగా లొంగిపోయిన వారు లొంగిపోయిన వారి దగ్గర నుంచి రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ తో పాటు ఎస్ఎల్ఆర్, రెండు త్రీ not three rifles, మూడు ఇన్సాఫ్ రైఫిల్స్, థర్టీ కార్బన్స్ తో పాటుగా ఒకటి చార్జెస్, తూటాలు అంటే మా మావోయిస్టుల నుంచి కూడా మిగతా మందు కూడా స్వాధీనం చేస్తున్నారు. వీరందరూ కూడా లొంగిపోయిన వారికి పునరావాస కేంద్రం పునరావాస కేంద్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క సభ్యుడికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పునరావాస కింద అందిస్తామన్నట్టు కూడా ఆ ఎస్పీ కూడా బీజాపూర్ జిల్లా ఎస్పీ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Rajinikanth.